Hi hello welcome back to my YouTube channel Sarasu Eluru. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మీకు బెండకాయ పులుసు simple గా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో మన పులుపుకి తగినంత చింతపండు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆ చింతపండుని ఫస్ట్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దానికి ఇసుక ఏమైనా శాండ్ పార్టికల్స్ కానీ ఏమైనా ఉంటే అవి ఈజీగా క్లియర్ అయిపోతాయి. సో ఫస్ట్ అయితే చింతపండుని బాగా వాష్ చేసుకొని ఒక 10 to 15 minutes పాటు చింతపండుని బాగా నానబెట్టుకుంటే పులుపు అనేది సరిగ్గా పడుతుంది. సో ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేద్దాం ఎలాగో. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాని మీద కొంచెం కళాయి కొంచెం వేడెక్కినాక ఏంటంటే తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కాక చిటికెడు మెంతులు, అంటే ఒక 4 to 5 వరకు, ఎక్కువ వేసుకుంటే మనకు అవి చేదు వస్తాయి కనుక వీలైనంత తక్కువ మెంతులు వేసుకుంటే బాగుంటుంది. సో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఆవాలు ఏంటంటే చిట్టపట్లాడేంత వరకు వాటిని వేయించాలి, అప్పుడే క్రిస్పీగా టేస్ట్ కూడా భలే ఉంటుంది. తగినంత జీలకర్ర, ఇంకా కొద్దిగా శనగపప్పు, ఒక 20 to 25 శనగపప్పు వేసుకోవాలి. వాటిని బాగా ఫ్రై చేసినాక ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటిని కొద్దిగా మినపగుళ్ళు ఏవైతే ఉంటాయో అవి కూడా కొద్దిగా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఈలోపు ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, తెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు ఉంటాయి కదా, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. వాటిని కూడా కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఏవైతే ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నామో వాటిని వేసుకొని చక్కగా మూడింటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ ఏంటంటే కొద్దిగా బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే అప్పుడు వాటిని పచ్చివాసన పోయి టేస్ట్ కూడా బాగుంటుంది. అలా ఫ్రై చేస్తూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఏవైతే మనం ఎల్లిపాయ దంచి పెట్టి ఉంచుకున్నామో అది కూడా వేసుకోవాలి. అల్లం వేయొద్దు, ఓన్లీ ఎల్లిపాయ మాత్రమే.
ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టి ఇప్పుడు మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు పక్క పెట్టుకున్నాం కదా, సో బెండకాయ ముక్కలన్నింటినీ కూడా వీటిలో వేసుకోవాలి. వేసుకొని మంచిగా వీటిని కూడా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్న తర్వాత మనకి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని వాటిని బాగా ఫ్రై చేయాలి. బెండకాయ ముక్కలు మనం ఫ్రై చేసినప్పుడు ఏంటంటే అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ బుడగల్లా వచ్చేంత వరకు కూడా వాటిని మగ్గనివ్వాలి. సో అప్పుడు బెండకాయ ఏంటంటే కొంచెం బాగా మగ్గి అది ఉడికేటప్పుడు కూడా మనకి సింపుల్గా చాలా తొందరలో ఉడికిపోతుంది బెండకాయ ముక్క అనేది. ఇప్పుడు ఏంటంటే అది మనం మూత పెట్టుకొని బాగా మగ్గించాలి. ఇప్పుడు ఏంటంటే ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా శనగపిండి తీసుకొని వాటిని ఉండలు లేకుండా కలుపుకొని అందులో కొత్తిమీర కొద్దిగా వేసుకొని వాటిని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పాను కదా, నీ వాటర్ ఏంటంటే ఇలా బుడగల్లా వచ్చేంత వరకు వాటిని మగ్గనివ్వాలి. సో అప్పుడు బెండకాయ ముక్క అనేది చాలా నీట్గా ఉడుకుతుంది. సో ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా పసుపు, కొద్దిగా కారం 2 స్పూన్లు, ఇంకా మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలాతో పాటు మీ దగ్గర సాంబార్ పొడి ఉంటే సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకోండి. సో నేను కొద్దిగా కరివేపాకు పొడి కూడా యాడ్ చేశాను. సో మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, అది అడిషనల్ అనమాట. ఇప్పుడు వీటిని కూడా బాగా కలిపి పెట్టుకొని వాటిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. సో వాటిని కూడా బాగా కుక్ అవ్వాలి. అంటే ఉప్పు, కారం, పసుపు ప్రతిదీ కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు వాటిని మగ్గించాలి. ఇప్పుడు బాగా మగ్గినాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, ఈ కలర్లో అయితే రావాలి. ఇప్పుడు మనం చింతపండు పులుపు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, సో అది పులుపు వేసుకోవాలి. పులుపు వేసుకొని నీట్గా కలపాలి.
చూస్తున్నారు కదా, ఈ కలర్లో వచ్చేంత వరకు అంటే బాగా మరగబెట్టాలి. బాగా ఉడుకుతుంది ఈ ముక్క. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా బెల్లం, ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా బెల్లం వేసుకుంటే టేస్ట్ మనకి బాగుంటుందన్నమాట సాంబార్ టైప్లో. సో అందుకే కొద్దిగా బెల్లం, వీలైనంత వరకు చాలా తక్కువ బెల్లం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. బెల్లం వేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు. కర్రీ అనేది చాలా మంచిగా కుక్ అవ్వాలి ఈ టైప్లో. చూసారా, కంప్లీట్గా దాని కలర్ చేంజ్ అయింది. అంటే బెండకాయ ముక్క చాలా బాగా ఉడికింది అని అర్థం. ఇప్పుడు ఏదైతే మనం శనగపిండి కలిపి పక్కన పెట్టుకున్నామో అది ఇందులో యాడ్ చేసుకోవాలి. శనగపిండి యాడ్ చేయడం వల్ల ఫస్ట్ టైం నేను ఇది ట్రై చేస్తున్నాను. విస్మై ఫుడ్స్ చూసి ఆ రీల్లో చూసి ట్రై చేశాను. సో బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు మనకి పూరీల్లో కుర్మా కుర్మా అంటారు కదా, శనగపిండి చట్నీ, ఆ టైప్లో భలే ఉంది. కర్రీ ఏంటి ఇంత దలసరిగా కనిపిస్తుందని మీరు చూసి భయపడిపోవద్దు, బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అది శనగపిండి వేసాం కనుక నార్మల్గా అయితే మనం అంతగా ఇన్ని టైమ్స్ కలపాల్సిన అవసరం లేదు. నార్మల్ బెండకాయ పులుసు కంటే ఇది కొంచెం ఎక్కువ టైం కలిపి పెట్టుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ పిండి ఉంటుంది కదా. సో అది అడుగు పట్టకుండా ఉండడానికి 2-2 మినిట్స్కి కూడా మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కర్రీ బాగా కుక్ అయిపోయినాక కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆపేయడమే. ఇప్పుడు ఏంటంటే, ఎందుకంటే కర్రీ అనేది మనకి బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మన అన్నంతో సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో నేను చెప్తాను. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే భలే ఉంటుంది. ఏ కర్రీ అయినా సరే వేడి వేడి అన్నంతో తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలా ఎంత రైస్ అయినా సరే మనకు తినేయాలి అనిపిస్తుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మన ఉలవకట్టు ఉలవచారు అంటారు కదా, ఆ టేస్ట్ అనమాట. బెండకాయ ముక్క కూడా బాగా పట్టింది ప్రతిదీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వారికి కూడా చాలా నచ్చిందంట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching the video. Bye bye.